JANAM KOSAM JOURNALISM NEWS కి స్వాగతం. ఘనంగా సర్వేల్ ప్రగతి నగర్ కాలనీ నవరాత్రి వేడుకలు. స్టేజి దాత ఎల్లంకి జంగయ్య రజిత దంపతుల ఆధ్వర్యంలో పూజా కార్యక్రమం. యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండలం సర్వేల్ గ్రామ పంచాయతీ పరిధిలో Pragathi Nagar colony double bedroom Ellanki Jangaiah Rajitha దంపతుల మరియు కూతురు సోనాలి, కొడుకు రేవంత్ ఆధ్వర్యంలో ఘనంగా గణపతి విగ్రహానికి పూజ చేశారు. అదేవిధంగా నిర్వహించిన వారు మాట్లాడుతూ ప్రగతి నగర్ డబుల్ బెడ్రూమ్ కాలనీ వాసులు తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని కోరుకుంటూ ఎల్లప్పుడూ తోడుంటూ ఆ దేవుని దీవెనలు నా కుటుంబం పైన ఉండాలని, ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో నిండు నూరేళ్లు వర్ధిల్లాలని, ఎంతో ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో తల్లిదండ్రులు ఎల్లంకి పెంటయ్య, జంగమ్మ, పెద్ద అన్న వదిన ఎల్లంకి వెంకటేష్, లావణ్య, చిన్న అన్న వదిన ఎల్లంకి శేఖర్, సూర్యకళ, తమ్ముడు మరదల్ ఎల్లంకి అశోక్ పారిజాత, కుమారుడు నవీన్, కూతురు మమత, హన్సిక, ప్రవణ్, సాత్విక్, వినయ్, అత్తమ్మ బుచ్చమ్మ, కుటుంబ సభ్యులు, ప్రగతి నగర్ కాలనీ వాసులు, డబుల్ బెడ్రూమ్ కమిటీ సభ్యులు, పెద్దలు, చిన్నలు, మహిళలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
కానీ ఇగో ఇలా గిత్త గిత్త పట్టాలని ఆకులు తెచ్చి ఇస్తారు. అదే ఎలా వాళ్ళని.
అతను ఏం తప్పు చేసిందా? నేను తప్పు చేసిన?
నువ్వేం తప్పు చేసి నేనేనా?
నువ్వు మొత్తం అనుకుంటున్నావు మరి నాకు చేయవా?
ఈ
ఏం చేయి?
ఆ, అట్ట మీ ముగ్గురే పడుతురు.
ఆగు.